హాయ్ అండి అందరికీ. మేము పండగకి శ్రీకూర్మం ఆలయానికి వెళ్ళామండి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇంతకు ముందు కూడా నేను ఒక వీడియో పెట్టానండి, అది షార్ట్ పెట్టాను. ఇప్పుడు ఫుల్ వీడియో పెడుతున్నాను. అప్పుడు పెద్దగా తీయలేదండి వీడియో, ఇప్పుడు మొత్తం తీసామండి. ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళాము. గుడి లోపల షాప్ అండి ఇది. గుడి లోపల ఒకే ఒక షాప్ ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి. దేవుడివి అన్ని రుబ్బురోళ్ళు, చిన్న చిన్న రుబ్బురోళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా అన్నీ దొరుకుతాయి. కూర్మనాథ స్వామి బుక్స్ అన్నీ దొరుకుతాయండి, చరిత్ర అంతని. ముందుగా మనం గుడి లోపలికి వెళ్ళేటప్పుడు కోనేరు దగ్గర కాలు కడుక్కొని వెళ్ళాలండి. కాలు కడుక్కున్నాక ధ్వజస్తంభానికి దండం పెట్టుకొని గుడి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నిత్యం జనాలు ఉంటారండి. ఇదిగోండి, ఇక్కడ సొరంగ మార్గం అంటండి. ఈ ద్వారం తెరిస్తే కాశీకి వెళ్ళడానికి త్రోవ ఉంటుందంటండి. అక్కడ పూర్వం రాజులు మహర్షులు అందరూ ఆ త్రోవ గుండానే వెళ్ళేవారంట. అక్కడ పంతులు గారు వాళ్ళు చెప్పారండి, అక్కడ సొరంగ మార్గం ఉందంట. ఇప్పుడు పులులు సింహాలు అన్ని జంతువులు ఉంటాయని భయపడి ఆ ద్వారాన్ని మూసేశారటండి. తర్వాత మేము గుడి లోపలికి వెళ్ళాము. ఇక్కడ అద్దాల మండపం, ఉత్సవమూర్తులు అన్నీ ఉంటాయండి లోపల చూడండి. ఇక్కడ మా చెల్లి వాళ్ళ పాప ఫోటో కూడా దిగారు. ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నాము స్వామిని దర్శించుకోవడానికి. మన ప్రపంచంలోనే ఏకైక దేవాలయం అండి శ్రీకూర్మనాథ ఆలయం. ఇంకెక్కడ కూర్మావతారంలో ఆలయం ఉండదు విష్ణుమూర్తికి, ఇక్కడ ఒక్కదారే ఉంటుందండి. నిత్యం జనాలు ఉంటారు, చాలా రద్దీగా ఉంటుంది. చూడండి, స్వామిని చాలా బాగా అలంకరించారు. ఎప్పుడూ చందనంతో పోతు పూసి ఉంటుందండి చక్కగానే. మాకు బాగా దర్శనం అయింది. పంతులు గారు దీని విశిష్టత కూడా, స్వామివారి విశిష్టత కూడా చెప్పారండి. తర్వాత అందరం కలిసి ఫోటోలు దిగాము గుడి బయట. ఫోటోలు దిగాక బయట ధ్వజస్తంభానికి, తర్వాత షాపులో అన్నీ చూసామండి. మా చెల్లి వాళ్ళ పాప కొన్ని వస్తువులు కొనమంది, కొన్నాము. ఇది తాబేలు పార్క్ అండి. ఇక్కడ చాలా తాబేళ్ళు ఉంటాయి. చూడండి ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో. వీటికి ఇంతకు ముందు ఆహారం కూడా అక్కడ పెట్టేవారు, వేసేవాళ్ళం. ఇప్పుడు అవి ఏంటి పెట్టట్లేదండి. అందరూ జనాలు ఎక్కువగా వేసేస్తున్నారు. అక్కడ లోపలంతా వాటికి ఇబ్బందిగా ఉంటుందని ఇప్పుడు వాళ్ళే పెడుతున్నారు, మనకి ఏమీ వేయనివ్వరు. ఇగోండి ధ్వజస్తంభం. ఇక్కడ చందనం, చాలామంది చందనం కొని చందనం డబ్బాలు వేస్తారండి స్వామివారికి. ఇక్కడ ధ్వజస్తంభానికి దండం పెట్టుకొని చందనం బొట్టు పెట్టుకొని మొత్తం గుడి అంతా ఒకసారి చూసామండి. ఇది గుడి బయట షాపులండి ఇవన్నీ. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటాయి. స్వామిని దర్శించుకోవడం మన అదృష్టం అండి. ఇది మా శ్రీకాకుళం జిల్లాలో ఉండడం మా అదృష్టం. స్వామిని దర్శించుకుంటాం. ఇది చూడడానికి చాలా దూరాల నుంచి కూడా వస్తుంటారండి. ఇక్కడ పితృకార్యాలు కూడా జరుగుతుంటాయి. చాలామంది శ్రీకూర్మనాథ ఆలయంలో పితృతర్పణాలు చేస్తారండి. ఇలాంటి గుడి మా దగ్గరలో ఉండడం మా అదృష్టం. Thank you అండి. మీకు నచ్చితే లైక్.